సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని కిష్టారెడ్డిపేట మైత్రి విల్లాస్ కాలనీలో ఇంటింటికి మిషన్ భగీరథ మంచినీటి నల్ల కలెక్షన్లను ప్రారంభించిన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని మున్సిపాలిటీలను అభివృద్ధి పరిచే దిశగా కార్యాచరణతో ముందుకు వెళ్తున్నామని, కాలనీలో నెలకొన్న ప్రతి సమస్యను దశల వారీగా పరిష్కరిస్తామని, అన్ని మౌలిక వసతులతో అభివృద్ధి పరిచే దిశగా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నామని అన్నారు. అభివృద్ధి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హాజరైన అమీన్పూర్ మాజీ ఎంపీపీ దేవానందం, మాజీ జెడ్పీటీసీ సుధాకర్ రెడ్డి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నరసింహగౌడ్, మాజీ సర్పంచ్ కృష్ణ, మాజీ వైస్ ఎంపీపీ సత్యనారాయణ, వెంకటరెడ్డి, దశరథ్ రెడ్డి, రాజు, శ్రీకాంత్, కాలనీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛమైన నీటిని తాగలుగుతున్నామంటే ఆ ఎమ్మెల్యే గారి కృషి వల్లనే అవుతుంది. ఎమ్మెల్యే గారికి మన మైత్రి విలాస్ అంటే ఎనలేని అభిమానం. ఏదైనా కూడా కాదనలేడు. మనకు ఫస్ట్ ఒకసారి ఆరో ప్యాంట్ ఆరో ప్యాంట్ ఇచ్చాడు. ఎనిమిది సంవత్సరాల కింద వాటర్ ప్రాబ్లం ఉంటే కూడా నాలుగు బోర్లు ఇచ్చాడు. లోకల్ ఎంపీపీ గారు కానీ, సర్పంచ్ గారు కానీ, మనకు వైస్ ఎంపీపీ మన కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ అందరూ కూడా మనకు సన్నిహితంగా ఉండి అందరితో పనులు తీసుకున్నాము. ముఖ్యంగా ఈ మిషన్ మీద వాటర్ ఇచ్చినందుకు గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి మహిపాల్ గారికి కాలనీ వాసుల నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా మైత్రి విలాస్లో ఈరోజు మిషన్ భగీరథ వాటర్ అందివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కాలనీ అధ్యక్షుడు, వారి బృందము, మహిళా సోదరులు, కాలనీవాసులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. సర్వీస్ రోడ్ డ్రైనేజ్ ఒకటి, ఈ కమ్యూనిటీ హాల్ పై ఫ్లోర్ ఒకటి, పిల్లల ఆట స్థలం ఇక్కడ డ్యామేజ్ అయిన సీసీ రోడ్డు రికవరీ చేయడంలో అది అవన్నీ చెప్పడం జరిగింది. నేను అందరి తర్వాత వీళ్ళందరూ ఎస్టిమేట్ చేయించి మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు దీన్ని శాంక్షన్ ఇప్పిస్తామని అందరికీ చెప్తూ, అందరికీ అమీన్పూర్ మున్సిపల్లో చాలా తిరిగేది ఉన్నది, టైం లేదు కాబట్టి మనం ఎక్కువ టైం చేయకుండా మనం అందరం.